ముంజేతి కంకణమైన ముత్యాల బాసింగమైన రవరత్నాల తాళంబ్రాలయ్యో ఈ రామన్న, రాసా బిడ్డల పెళ్ళాడి రావు ఈ రామన్న. ఎల్లా గుర్రం ఎక్కినావు ఏడికి పోతావు రావన్న, దారి లేని ధర్మపురికి ఓ లచ్చవ్వ, దాన ధర్మం చెయ్యబోతున్నా ఓ లచ్చవ్వ. ముంజేతి కంకణమైన ముత్యాల బాసింగమైన రవరత్నాల తలంబ్రాలయ్యో ఈ రామన్న, రాజు బిడ్డను పెళ్ళాడినాడే ఈ రామయ్య. పావు సేరు బుక్కగోని పైట కొంగుల పోసుకొని ఉరికురికి సల్లబోతడే ఈ రామన్న.